వింజమూరు మండలం గుండెమడకలలో వైసీపీ ప్రచారం జరిగింది. జబర్దస్త్ కమెడియన్ రింగు రియాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో వైసీపీ ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ వైసీపీకి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎంను చేయాలని కోరారు.
పూర్వక నమస్కారములు. నిజంగా చాలా హుషారుంది ఈ ఊర్లో, ఎవరు చూసినా తగ్గేదేలే అంటున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే ఎన్నికల్లో మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మినిస్టర్ చేసే బాధ్యత మనందరికీ ఉంది. దయచేసి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మన రాజగోపాల్ రెడ్డి గారిని మరియు ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయని చెప్పండి. Thank you, thank you so much.